ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అయితే L1, L2, L3 లిస్టులో అయితే రాబోతున్నాయండి. మరి ఎవరెవరికి ఈ యొక్క ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ వస్తున్నాయి తెలుసుకున్న ముందు, ఏ లిస్టు ప్రస్తుతం జరుగుతుంది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు L1 list అయితే 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల లోపే ఉండాలి. అలాగే 60 గజాల లోపు ఉంటేనే ఈ యొక్క బిల్ అనేది మీకు శాంక్షన్ అవుతుంది, లేకపోతే కాదండి. బిల్లు కావాలంటే మీకు ఫొటోస్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ బిల్లు రావాలన్నా సెకండ్, థర్డ్, ఫోర్త్ 5 లక్షల రూపాయలు 4 విడతలు అయితే వస్తాయి. లక్ష, 1,75,000, 1,25,000, లక్ష రూపాయలు. బీస్మెంట్ ఇప్పుడు ఉందనుకోండి, పైన మట్టితో సహా మీరు ఫోటో అనేది తీసి ఇవ్వాలి ఏయో అధికారికి. అలాగైతేనే బిల్ అనేది శాంక్షన్ అవుతుంది. సెకండ్ది L2 list కంటిన్యూగా అవుతుందండి. ఇప్పుడు ఇందిరమ్మ స్టేటస్ అనేది వచ్చింది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అయితే జిహెచ్ఎంసీ పరిధిలో అయితే జరుగుతుంది. మీ సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఏరియాలో జరుగుతుందండి. మీకు అందరు కూడా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్స్ అయితే మంజూరు చేస్తున్నారు. ఒకవేళ ఎవరికైతే ఇప్పుడు కన్ఫర్మ్ అయింది అనుకోని ఇన్ఫార్మ్ అనేది ఖచ్చితంగా అయితే చేస్తారు. మెసేజ్ల ద్వారా కానీ, ఫోన్లో మెసేజ్ల ద్వారా కానీ, మీకు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ అనేది చేయడం జరుగుతుంది. చూసారు కానీ ఖచ్చితంగా అయితే అందరికైతే రాబోతున్నాయి. లైక్ చేయండి. Thanks for watching.